తాడిపత్రి పురపాలక వీధులలో T D P councillor, Telugu Desam party T D P అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి గెలుపు కొరకు ప్రతిరోజు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇరవై ఏడవ ward municipal councillor Reshma Parveen తమ భర్త Anantapuram parliament T D P legal cell ఉపాధ్యక్షులు why Hanif బాషాతో కలిసి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. వార్డులో కుల మత భేదం లేకుండా అందరినీ కలుపుకుంటూ ప్రచారానికి అర్థం తెలిసేలా ప్రజలకు తమ నాయకుడు అస్మిత్ రెడ్డి గెలిస్తే వార్డులోని ప్రతి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇస్తూ వారి గెలుపుకు సహకరించాలని కోరారు. గత పది రోజులుగా తమ వార్డులోని ఆసుపత్రి పాలెంలో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రతిరోజు అలుపెరగని శ్రామికులుగా ఆ దంపతులిద్దరూ తమ నాయకుడు జేసీ అస్మిత్ రెడ్డి గెలుపుకు కృషి చేస్తున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నారని, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి ఇంటికి చేకూరే ఫలాలను వివరించి టీడీపీకి ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్నారు.
గెలిచిన తర్వాత ఏడు వేలు వస్తుంది. తర్వాత నుంచి ప్రతి నెల ప్రతి నెల నాలుగు వేలు వస్తాయి మీకు పెన్షన్. మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉంటాయి, బస్సు ప్రయాణం ఫ్రీ.
బస్సు ప్రయాణం ఫ్రీ ఉంటుంది.
చెప్పండి, ఎవరైనా పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్లలో మీ కూతుర్లు కానీ కోడళ్ళు కానీ
కోడలు
కోడళ్ళు కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా వస్తుంది ఇక.
ఉంటే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పదహైదు వందలు పదహైదు వందలు ప్రతి నెల పడతాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, ఇద్దరున్నా ముగ్గురున్నా ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఇవన్నీ ఉంటాయి.
బాగుంటుంది చూడండి ఇక. మీకు ప్రభాకర్ సార్ గురించి తెలిసి ఉంటుంది, ఆయన ఎట్లా అభివృద్ధి చేస్తాడు ఏం కథ
దాంతోపాటు మన ఊరు బాగుంటుంది ఫస్ట్.
ఇప్పుడు పగుళ్ళు ఉన్నాయి కదా, ఆ పగులు లేకోకుండా వేస్తాడు చూడు అస్మిత్ రెడ్డి.
అని. ఏ సార్
అన్న వచ్చినారంటే డెవలప్మెంటే ఇదంతా.
ఆ.
ఇంకా మీకు ఇంకా డెవలప్ అవుతుంది.
ఇది వాళ్ళు వేసినదే లెక్క.
మర్చిపోద్దండి తప్పకుండా. సైకిల్ రెండు ఓట్లు ఉంటాయి.
వేయండి.